గుర్ర పందాలు, పేకాట, గ్యాంబ్లింగ్ ఆడేవాళ్ళు, నంబర్ గేమ్స్ ఆడేవాళ్ళు, షేర్ మార్కెట్లో గ్యాంబ్లింగ్ ఆడేవాళ్ళు, పెట్టుబడులు పెట్టి ప్రాఫిట్ సంపాదిద్దామన్న ఆశతో పెట్టుబడి పెట్టేవాళ్ళు చాలా బాధపడాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ అప్పులోనే ఉంటారు. అప్పులు ఎక్కడ దొరుకుతాయా అన్నది వెతుకుతూ ఉంటారు, చూస్తూ ఉంటారు. ఎక్కడ పడితే అక్కడ అప్పు చేస్తుంటారు. ఇంటి వాళ్ళ సంగతి పట్టించుకోరు. ఇంట్లో పెళ్ళాం పిల్లలు ఉన్నారా, చదువుతున్నారా, ఏమీ లేదు, పట్టించుకునే పట్టించుకోరు. ఇలాంటి గ్యాంబ్లింగ్ ఆడే వాళ్ళకి, గుర్ర పందాలు, పేకాట, ఈ షేర్ మార్కెట్ ఉన్న అలవాటు ఉన్న వాళ్లకు ఇంటి పట్టున ఉండలేరు. తాగుడుకు కూడా అలవాటై ఉంటారు గ్యారంటీగా. ఎందుకంటే గ్యాంబ్లింగ్ ఆడే ఇన్ని రకాల అలవాట్లు ఉంటే తాగుడు గ్యారంటీ ఉంటుంది. వాళ్ళు ఇంటి నుంచి పొద్దున పోయి ఎప్పుడు వస్తారో రాత్రి ఇంటికి ఎవరికి తెలియదు, ఏ కండిషన్లో వస్తారో తెలియదు, ఎక్కడ పడిపోతారో తాగి ఆ సంగతి తెలియదు. ప్రాఫిట్ వచ్చినా తాగుతారు, లాస్ వచ్చినా తాగుతారు. అయినా ఒకటి, ఇంటి వాళ్ళకి మటుకు డబ్బులు ఇవ్వరు, ఇంట్లో డబ్బులు ఇవ్వరు. పిల్లలు స్కూల్ ఫీజులు కట్టారా అన్నది ఉండదు, ఆలోచనే రాదు. ఇంట్లో సరుకులు ఉన్నాయా, తిన్నారా తినలేదా, ఏం అవసరాలు ఉన్నాయి, కూరగాయలు ఉన్నాయా లేవా, పట్టించుకోరు. వాళ్ళ మా నాన్న వాళ్ళే ఉంటారు. థర్డ్ వరల్డ్లో, మూడో లోకంలో ఉన్నట్టు ఉంటూనే ఉంటారు. పొద్దున్న లేస్తే వెళ్ళిపోతారు, తాగుతూనే ఉంటారు. గుర్ర పందాలకు వెళ్తారు, రేస్ కోర్స్కి వెళ్తారు, పేకాట క్లబ్లకు వెళ్తారు. దాని తర్వాత సరే ఎప్పుడు వస్తారో 2-3 రోజుల దాకా రానే రారు, ఎప్పుడు వస్తారో ఎవరికి తెలియదు. అన్ని ప్రాబ్లమ్సే. ఇంట్లో ఏదైనా పండగల పబ్బాలు ఉంటే ఏదో నామమాత్రానికి ఆ టైం దాకా ఉంటారు, మళ్ళీ చలో మళ్ళీ వెళ్ళిపోవడమే. ఇంట్లో చుట్టాల పెళ్ళిళ్ళకి కానీ, తెలిసిన వాళ్ళ పెళ్ళిళ్ళకి కానీ వెళ్ళాలంటే వెళ్ళనే వెళ్ళరు, డుమ్మాలు కొట్టేస్తారు. ఏదో సాకు చెప్తారు ఆఫీస్ పని అని. నిజంగా ఆఫీస్కి వెళ్తున్నారంటే ఆఫీస్ కూడా పోరు వాళ్ళు, లాస్ ఆఫ్ పే ఉంటుంది, వాళ్ళ జీతాలు రావు. ఆఫీస్కి వెళ్తే కదండి జీతాలు వచ్చేది, జీతాలు రావు, బ్యాడ్ కాండక్ట్గా ఉంటుంది, వాళ్ళకి ప్రమోషన్లు కూడా రావు. వాళ్ళకి అప్పులు ఎప్పుడు పుట్టారంటే అప్పులు పుట్టరు. వాళ్ళు వేరే విధంగా ఎక్కడ దొరికితే అక్కడ అప్పులు చేసేస్తుంటారు. ఏదో కన్జ్యూమర్ లోన్ అని చెప్తారు, అమ్మేస్తారు, ఎవ్వరికి తెలియదు. ఏదేదో అప్పు బయట తెలియని వాళ్ళ దగ్గర వడ్డీలకి 10%, 15%, 20% కూడా అప్పులు తీసుకుంటారు. అలాంటి రకం వాళ్ళు ఉంటారు. గ్యాంబ్లింగ్, హార్స్ రేసెస్, గుర్ర పందాలంటే హార్స్ రేసెస్.
ఇది హార్స్ రేసెస్ మలక్పేటలో ఉంటుంది, హైదరాబాద్లో తెలిసే ఉంటుంది అందరికీ. వెబ్సైట్లో చూడండి, హైదరాబాద్ రేస్ క్లబ్ అని కొట్టండి, HRC Hyderabad race club .com అని కొట్టండి, అన్నీ వస్తాయి, A to Z వస్తాయి. అలాంటి వాళ్ళకి అప్పులే అప్పులు. అలాంటి వాళ్ళకి నిజంగా అప్పులు పుడతాయండి, ఎక్కడొక్కడ పుట్టిస్తారు వాళ్ళు. అది వాళ్ళకి వెన్నతో నేర్చిన విద్య. గ్యాంబ్లింగ్ ఆడే వాళ్ళకి గుర్ర పందాలు, పేకాట, ఈ షేర్ మార్కెట్, లేకపోతే ఇంకా నంబర్ ప్లేటు, ఇంకా ఏ క్యాసినో లేదా క్లబ్లకు వెళ్తారు, తాగుతారు, వైన్ షాప్కి వెళ్తారు, తాగుతారు, జనతా బార్లకు వెళ్తారు, తాగుతారు. అలాంటి వాళ్ళకి అప్పులు పుడతాయి, ఎక్కడొక్కడ పుడతాయి. పుట్టకపోతే అప్పులను పుట్టిస్తారు వాళ్ళు, అంత మేధావులు ఉంటారు వాళ్ళు. సో అలాంటి వాళ్ళు జీవితంలో పెళ్లి చేసుకుని తప్పు చేశారు. పోనీ పెళ్లి చేసుకున్నారనుకోండి, పిల్లలు పుట్టారు, మరి వాళ్ళని పెంచాలి కదా, సరిగా పెంచరు. ఆహా, అమ్మమ్మమ్మ పెంచనే పెంచరు. సరిగా చూస్తారా? అమ్మమ్మమ్మ చూడనే చూడరు. టైం దొరికిందనుకో పెళ్ళాం పిల్లల్ని వాళ్ళ అత్తగారింటికి వాళ్ళ అమ్మగారింటికి వెళ్తాను అంటే ఇమ్మీడియట్గా వెళ్ళి దింపేస్తారు. లేదా వాళ్ళని దింపేసే టైం ఎక్కడది వాళ్ళకి. అలాంటి మహానుభావులు ఉంటారు. వాళ్ళని వెళ్ళి అంటారు, మీ ఇంట్లో అమ్మగారింట్లో ఉండి వారం రోజులు 10 రోజులు రా అంటారు. టైం పడితే ఇంట్లోనే మకాం పెడతారు పేకాటకి. ఏమంటాము? ఏమనలేము. వాళ్ళకి బోనస్లు వస్తాయా? బోనస్లు అటే. ఏ అడ్వాన్స్లు వస్తాయా? తీసుకుంటారు అటే. ఒక్క పైసా అయ్యారు. చూడండి, అలాంటి అలవాటు ఉన్న వాళ్ళకి మెడలో బంగారం తాడు కూడా ఉండదు, బంగారు గాజులు కూడా ఉండవు, ఈ చెవులకి పోగులు కూడా ఉండవు. నల్ల తాడు ఉంటాయి మ్యాక్సిమం. ఏ అడుక్కు తినేవాళ్ళలాగా ఉంటారు వాళ్ళు. ఎప్పుడు వెళ్తారో ఇంటికి పొద్దున అప్పు, ఎందుకంటే ఇంట్లో ఉన్నానుకో అప్పు వాళ్ళకి అప్పుల వాళ్ళు ఇచ్చిన వాళ్ళకి కలవాలి, కలుస్తుంటారు అప్పుడో ఇప్పుడో ఇప్పుడో ఎప్పుడు ఉంటారు. వాళ్ళు కలవలేదనుకో ఇంటి మీదకి వస్తారు. అందుకనే అలాంటి ఎక్స్ట్రీమ్ కేసెస్లో అలాంటి వాళ్ళు ఇంట్లో పొద్దున్నే వెళ్ళిపోతారు 5:30 6కి. ఎందుకంటే అప్పుల వాళ్ళు పొద్దున్నే వస్తారు కదా. ఈ సర్దార్జీలు లేకపోతే ఇంకోళ్ళు అప్పులు ఇచ్చేవాళ్ళు చాలామంది ఎవరెవరో వస్తారు. అప్పులు ఇచ్చిన వాళ్ళు ఇంటికి రాక ఏం చేస్తారు, మనిషి కనపడకపోతే వస్తారు, గుణుక్కుంటారు, తిడతారు, పోతారు. ఇంటి దగ్గర ఎప్పుడైనా బై ఛాన్స్ పడితే గట్టిగా ఆడతారు. వాడి బాధ వాడిది, వీడు ఇవ్వలేదని తెలిసి మళ్ళీ వసూలు చేసుకోవాలిరా కింద మీద పడి అని వాళ్ళు కూడా తిడుతుంటారు. దొరికినప్పుడు ఏదో అప్పుడు డబ్బులు వచ్చినప్పుడు కాపలా కాస్తుంటారు. మనవాడికి గ్యాంబ్లింగ్ కానీ ఎక్కడైనా డబ్బులు వస్తున్నాయా లేదా వాచ్ అండ్ వాడు చేస్తుంటారు. ఇన్ఫార్మర్స్ని బట్టి డబ్బులు వచ్చాయి అని తెలంగాణ దగ్గర వెళ్తారు, వాళ్ళది వాళ్ళు తీసుకుంటారు. అలా చేస్తారు. ఏం చేస్తారు, తప్పదు, ఎందుకంటే రావు. అలాంటి గ్యాంబ్లింగ్ ఆడవాళ్ళకి హార్స్ రేసెస్, గుర్ర పందాలు, ఆ పేకాట ఆడే వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేయడం బ్రహ్మధరం. వాళ్ళ దగ్గర ఉన్నా ఇవ్వరు.
అది మనసు మెంటాలిటీ అట్లా ఉంటుంది. Gamblers మెంటాలిటీ అట్లా ఉంటుంది. ఈవెన్ కొన్ని కొన్నిసార్లు వాళ్ళు కొట్లాటల్లో కూడా దిగుతారు. కొట్లాటలు అవుతాయి, కొన్ని పోలీస్ కేసులు కూడా అవుతాయి. అలాంటి వాళ్ళకి ఏం చేస్తాం? వాళ్ళని ఏం చేస్తారు? డబ్బులు లేనప్పుడు ఏం చేస్తారు? వాళ్ళ దగ్గర ఉండవు, వెళ్తారు అడుక్కు తింటారు, ఏదో చేస్తారు, ఏదో వెళ్తారు. ఎవరి దగ్గర వాళ్ళ దగ్గర ఇంకోటి, వాళ్ళ దగ్గర డబ్బులు లేవనుకో, ఎవరి దగ్గర డబ్బులు ఉన్నాయో చూస్తారు, అబ్జర్వ్. వాళ్ళ సెన్సిటివ్నెస్ చాలా బాగుంటుంది, ఫాస్ట్ ఉంటుంది. ఎవరి దగ్గర డబ్బులు ఉన్నాయో చూసి వాడిని కాకపడతారు, ఫ్రెండ్షిప్ నడుస్తుంది బండి. వాడిని డబ్బులు వచ్చాయనుకో వాడిని అప్పు అడుగుతారు, తీసుకుంటారు. వాడు తాగిపిస్తాడు, తినిపిస్తాడు, వెంబడి ఉంచుకుంటాడు, గుర్ర పందాలు తీసుకెళ్తాడు. ఆ డబ్బులు వస్తే తీసుకుంటాడు, అప్పు అడుగుతారు, తీసుకుంటారు. ఎందుకంటే నేను సజెషన్ ఇచ్చా కదా, ఇది వస్తుంది, ఈ గుర్రం వస్తుందన్నా కదా, వచ్చింది కదా, ఈ గుర్రం వస్తుందన్నా కదా, వచ్చింది కదా, కాబట్టి నాకు ఇవ్వాలి అంటాడు. వాళ్ళు తప్పనిసరి వాళ్ళ వీక్నెస్లో ఇస్తారు. అది ఎప్పుడు ఆడతారు? ఇద్దరు తాగి మైకన్నా మంచి కండిషన్లో ఉన్నప్పుడు అప్పుడు వేస్తాడు పిడి. మరి వాడు ఓకే ఇస్తారా అంటాడు, తాగిన మైకను అది పట్టుకుంటాడు. జిడ్డులా పట్టుకుంటారు వాళ్ళు, చాలా జిడ్డులు. ఈ Gamblers మహా జిడ్డులు. జిడ్డులు అంటే ఎంతకైనా తెగిస్తారు, అవసరం పడితే ఎదురు తిరుగుతారు కూడా. మరి ఏం చేయాలి ఇలాంటి Gamblers? ఏం చేయలేరు. ఎలా మార్చాలి? ఎవరు మార్చలేరు. ఎందుకు మార్చాలంటారు? ఎందుకంటే అన్నీ మొత్తం ఊబిలో దిగిపోయిన వాడిని మార్చాలంటే చాలా కష్టం, మారరు. మార్చేవాడు ఎవడైనా ప్రయత్నం చేస్తే వాడు కూడా వాడి దారిలో వెళ్ళిపోతాడు, గ్యాంబ్లింగ్ దారిలో వెళ్ళిపోతాడు. వాడిని కూడా పటాయించేస్తారు. ఏం చేస్తాం మరి? అలవాటు. గుర్రం పందాలు ఉన్న వాళ్ళు ఒక మట్టాన మానరు, మైండ్లో పడిపోతుంది మొత్తం. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్లో మైండ్లలో సాఫ్ట్వేర్ ప్యాకేజెస్, ప్రాజెక్ట్స్ ఎట్లా అమలుతాయో Gamblers మైండ్లో అట్లా గుర్ర పందాలు మెలుగుతుంటాయి. ఎప్పుడు ఏ రోజు షెడ్యూల్ ఉంది, ఎప్పుడు హైదరాబాద్ రేస్ క్లబ్ ఉంది, ఎప్పుడు బెంగళూరు రేస్ క్లబ్ ఉంది, ఎప్పుడు బాంబే రేస్ క్లబ్ ఉంది, ఎప్పుడు పూణే రేసెస్ ఉన్నాయి అని చూస్తారు. ఎక్కడెక్కడ బార్లు ఉన్నాయి వాళ్ళకి తెలుసు బాగా. ఎక్కడెక్కడ పేకాట క్లబ్లు ఉన్నాయి వాళ్ళకి బాగా తెలుసు. అలాంటి వాళ్ళకి మొత్తం రీసెర్చే. రీసెర్చ్ అంటే ఎట్ట అంటే అటు పోతారు. ఎవరి దగ్గర డబ్బు ఉందంటే వాడు ఎంత దూరమైనా పోతారు. ఎందుకంటే అంత ఇంటికి వచ్చి ఏం చేయాలి, డబ్బులు ఉండవు, ఇంట్లో పెళ్ళాం గోల ఉంటుంది, పిల్లల గోల ఉంటుంది, పట్టించుకోవాలి. మళ్ళీ ఇంటి నుంచి బయటికి రావాలంటే ఒక పట్టాన మళ్ళీ డబ్బులు ఉండాలి. ఆ డబ్బులు లేకపోతే ఇంటి నుంచి బయట మళ్ళీ ఇదే పట్టాలి. ఎందుకంటే అలాంటప్పుడు ఇప్పుడు డబ్బులున్న వాడిని వదలకుండా ఒకరోజు అట్లా ఆపి పెడితే ఏమో ఛాన్స్ వస్తుందేమో, డబ్బులు ఇస్తాడేమో వెళ్ళడానికి, నెక్స్ట్ డే కలవడానికి, ఎప్పుడైనా మన దగ్గర మన చేతికి వస్తాడేమో, మనకి ఇస్తాడేమో, మన మాటలో పడి ఏదైనా ఇస్తాడేమో అని ఏదో ఆశ ఉంటుంది. ఇంటికి వస్తే ఏముంటుంది? ఏమీ ఉండదు. పెళ్ళాంతోనే తిట్టులు, ఎట్లాగో తిడుతుంది, తిట్టకుండా ఉండదు. పిల్లలు కూడా విసుక్కుంటారు. విసుక్కోక ఏం చేస్తారు, ఏం అనలేరు. ఎందుకంటే పెద్దవాళ్ళు, వాళ్ళకి తెలియదు ఏమనాలి, ఎందుకనాలి, వాళ్ళకి ఈ విషయాలు తెలియవు కదా. గ్యాంబ్లింగ్ విషయాలు, పేకాట, గుర్రాలు, అవి ABC నిల్లు ఉంటారు, వాళ్ళకి ఏం తెలియదు. కాబట్టి ఏం మాట్లాడలేరు వాళ్ళు. పిల్లలకి ఏం తెలుసు వాళ్ళ చదువులు అవి ఇవి. ఫీజులు కట్టాలంటే పిల్లలకి ఫీజులు కట్టరు. ఎగ్జామ్ ఫీజు అంటే ఫీజు కట్టరు. బయట ఎక్కడైనా సమ్మర్ హాలిడేస్లో ఎటైనా ఊరికి, లేదా గుళ్ళకి, లేదా వేరే తెలిసిన వాళ్ళ ఊళ్ళకి, లేకపోతే ఇంకా వేరే పిక్నిక్ స్పాట్స్కి తీసుకెళ్ళాలంటే తీసుకెళ్ళరు. ఎందుకంటే డబ్బులు అసలు ఉంటే కదా డబ్బులు వీళ్ళని తీసుకెళ్ళడానికి. పెళ్ళాం కూడా ఫెడప్ అయిపోతుంది. ఫెడప్ అయిపోయి ఈ అమ్మాయి ఎందుకురా వీడు నాకు దొరికాడు, వీడు ఇంట్లో ఉంటేనే పెద్ద తలనొప్పి అని చెప్పి నువ్వు పొద్దున పొద్దున వెళ్ళరా, వెళ్తేనే నీ బతుకు నువ్వు బతుకుతావు, ఉన్నప్పుడు ఎట్లాగో ఇస్తాడని చెప్పి బాగుంటుంది. అది అలాంటి వెక్స్ అయిపోయి ఉంటారు పిల్లలు, ఇంటి వాళ్ళు, తల్లిదండ్రులు కానీ చెల్లెలు కానీ. ఎంతోమంది చెప్తారు, తెలుస్తుంది, అన్నదమ్ములకి తెలుస్తుంది, అక్క చెల్లెలకి తెలుస్తుంది, ఉంటే తర్వాత ఫాదర్ మదర్ కూడా తెలుస్తుంది. డబ్బులు ఉన్న వాళ్ళే ఏదో వచ్చినప్పుడు అప్పు ఇచ్చిపోతారు, మళ్ళీ అది దాన్ని బట్టి మళ్ళీ గ్యాంబ్లింగ్ ఆడుతూనే ఉంటారు. అని మారడు. అలవాటు ఉన్న వాళ్ళు మారరు, జీవితం అంతే ఉంటుంది. తాగుడు అలా ఉన్నాడు అసలు మానరు, అట్లనే ఉంటుంది జీవితం. వాళ్ళ మైండే అంతా, మైండే కలుషితం అయిపోతుంది. వాళ్ళ ఫిక్షియస్ సర్కిల్ నుంచి బయట రాలేరు, సాలిడ్ గూడులో నుంచి బయటికి పడలేరు వాళ్ళు. పోతే ప్రాణమైనా పోవాలి, కానీ బయటపడలేరు. ఏం చేస్తాం, ఉద్యోగం పోయినా ఉద్యోగం ఎట్లాగో పోతుంది. ఆఫీస్కి వెళ్ళకుండా అంటే ఆఫీస్లో అప్పులు ఉంటాయి, ఇయ్యలేడు, ఆఫీస్ దుమ్మా కొడతాడు, వెళ్ళలేడు. ప్రతిరోజు ఆఫీస్ ఉంటుంది. మరి ఆఫీసర్ ఉంటే ఇక్కడ రేసెస్కి, గుర్రపందాలకి, పేకాట క్లబ్కి, తాగుడికి టైం కావాలి కదా. అందుకని ఆఫీస్ పోడు. ఆఫీస్లో ఏం చేస్తారు, ఒకసారి, రెండుసార్లు, మూడుసార్లు, నాలుగు సార్లు చూస్తారు. మరి లాంగ్ మంత్స్, ఒక 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు, 6 నెలలు, ఒక సంవత్సరం పోకపోతే పీకేస్తారు. పీకినట్టు కూడా తెలియదు వీడికి, ఆ పైసలు ఏమొస్తాయో తెలియదు. వాళ్ళు ఇవ్వరు, వీడు తీసుకోడు. అది అట్టే ఉంటుంది, ఇది ఇట్టే ఉంటుంది. ఎందుకంటే భయం, ఆఫీస్లో అప్పులాలు ఉంటారు, ఆఫీస్లో ఉంటారు కదా కొలీగ్స్ ఇచ్చిన వాళ్ళు. కాబట్టి గుర్ర పందాలు ఆడేవాళ్ళు మానేయండి, పేకాట ఆడేవాళ్ళు మానేయండి, షేర్ మార్కెట్లో డబ్బులు పెట్టి ఇన్వెస్ట్ చేసి ఏదైనా గ్యాంబ్లింగ్ ఆడేవాళ్ళు మానేయండి. ఏ గ్యాంబ్లింగ్లు చేయొద్దు, హాయిగా ఉండని ఉన్నది ఎంత ఉంటే అన్న మా అంటే ఎంత అవుతుందండి ఫుడ్, ఓ 5,000 అవుతుంది మన నెలకి ఫుడ్ తినడానికి, అంతకన్నా ఏమవుతుంది? అది పెట్టలేని వాడు ఎందుకండి దండగా. కాబట్టి ఈ గుర్ర పందాలు, పేకాట, గ్యాంబ్లింగ్ ఆడేవాళ్ళు ఎప్పుడు బాగుపడరు, మ్యాక్సిమం బాగుపడరండి. కాబట్టి ఈ వీడియో నేను చెప్పింది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చెప్పట్టండి, సబ్స్క్రైబ్ మర్చిపోకుండా పెట్టండి. ఎందుకంటే మంచి మంచి కంటెంట్స్ ఇస్తున్నా, ఉపయోగపడేవి. సబ్స్క్రైబ్ మటుకు తప్పకుండా చేయండి. కాబట్టి ఎందుకంటే మంచి మంచి వీడియోస్ మీకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసి బెల్ గంట కూడా కొట్టండి, మీకు మంచి మంచి వీడియోస్ మీకు వస్తాయి. Thank you. This is Mantri Pragada Markandeyulu signing off.